మరి ఏ రకంగా ఈ ప్రభుత్వం ఆయన ఇబ్బందులు చేయాలనుకున్నదో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పటికే తెలియజేసింది మరి గొప్పగా చెప్పాం వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది మీకు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ మనందరం కలిసి కట్టుగానే దీన్ని రచిగేడుద్దామని చెప్పి వారికి చెప్పడం వారు చాలా మనోధైర్యంతో వారు చెప్పారు మీరందరూ కూడా నేను చాలా బాగున్నాను ఎటువంటి ఆలోచన లేదు నా మీద పెట్టిన అక్రమ కేసులు అన్నీ కూడా తప్పకుండా భగవంతుడి దయతో తప్పకుండా నాకు చట్టం మీద న్యాయం మీద పూర్తిగా నమ్ముకం ఉంది ఖచ్చితంగా నేను నిర్దోషిగా బయటకు వస్తాను నా మీద పెట్టినవన్నీ అక్రమ కేసులు అని చెప్పి వారు చెప్పడం జరిగింది మరి తప్పకుండా ఏది ఏమైనప్పుడు కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న చర్యలన్నీ ఈ ప్రభుత్వ ఏర్పడిన దగ్గర నుంచి సుమారు పదిహేను నెలల కాలంగా జరుగుతున్న పనులు కాకుండా ఇలాంటి ఏదైతే ప్రతిపక్ష పార్టీల మీద అక్రమంగా కేసులు బనాయించడం వారి నిబంధనలు పాలు చేయడం అనే కార్యక్రమమే తప్ప ప్రజల కోసం ప్రజలు ఏదైతే మీరు చెప్పిన హామీలు కానీ ఏదైతే మీరు చెప్పిన సోపరి హామీలన్నీ కూడా మీరు అమలు పరచలేక ఈ ఇలాంటి కార్యక్రమాలన్నీ మేనేజ్ తీసుకొచ్చి ఈ కాలంలో ప్రభుత్వ వైఫల్యాన్ని ఏ రకమైన కార్యక్రమం చేస్తున్నారు ప్రజలు తప్పుదో పట్టి ఆలోచన చేస్తున్నారు కానీ ప్రజలందరూ కూడా విద్యులు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఈ సుమారు పదిహేను కాలంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రతి చర్యని కూడా ప్రజలు పూర్తిగా గమనిస్తా ఉన్నారు ప్రజలే కాదు అన్ని వర్గాల వారు గమనిస్తా ఉన్నారు మరి నిన్న నిన్నటి రోజునే మరి మరి బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు చూస్తా ఉంటే ఈ ప్రభుత్వం ఏ రకంగా పరిపాలన చేస్తా ఉంది వీళ్ళు ప్రభుత్వం ఉన్నవారు ఏ రకమైన ఆలోచనలు ఉన్నారు ప్రజల పట్ల వారికి ఉన్న ఆలోచన ఏంటి అనేది నిన్నటి రోజున చెప్పింది మరి ఇవాళ ఎన్నే చెప్పినట్టు మా సోదరులు చెప్పినట్టు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా చాలా నిన్నటి మాటల నుంచి వారు మాట్లాడిన మాటల నుంచి ఎంతో బాధతో ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు ఎందుకంటే ఒక సీనియర్ నటుడైన చిరంజీవి గారి మీద వారు మాట్లాడిన మాటలు లేదు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడిన మాటలు ఒక మాజీ ముఖ్యమంత్రిగా వారు మాట్లాడిన మాటలు అసెంబ్లీ వేదికగా చూస్తా ఉంటే దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం దీనికి ఇలాంటి మాటల ఫలాతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అసెంబ్లీ వేదిక ఉన్న వారు కూడా చట్టాలు చేసేవాళ్ళు కానీ వారు చేసిన మాటలను మరి పూర్తిగా ఈ యావత్తు తెలుగు ప్రజలందరూ కూడా ఖండించే పరిస్థితి వచ్చింది కాబట్టి ఈ పరిపాలన ఏ రకంగా కొనసాగుతా ఉన్నది అనేది పూర్తిగా అర్థమవుతా ఉన్నది ఏది ఏమైనా కూడా తప్పకుండా రాబోయే కాలంలో బిక్ోస్గా వారు నిజ్ గారిని కూడా అక్రమ చేసినాన్ని తప్పకుండా న్యాయస్థానంలో తీల్స్తామని చెప్పి మీకు తెలియజేస్తూ మరి వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా ఆ కుటుంబానికి రద్దిరెడ్డి గారి కుటుంబానికి అండగా ఉంటామని తెలియజేయడానికే మరి ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మేమందరం కూడా వచ్చి మరి సంఘీభావం వైఎస్ఆర్ పార్టీ మీకు ఎప్పుడు అండగా ఉంటుంది మీ కుటుంబానికి అండగా ఉంటుందని చెప్పి తెలియజేయడానికే ఈరోజు వారికి వచ్చి సంఘీభావం తెలియజేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను